ఎన్హెచ్ నిన్న నేషనల్ హైవేకి ఏదో ఆమోదం తెలిపినట్టున్నారు సార్, మల్కాన్గిరి టు పాండురంగాపురం వయా భద్రాచలం.
జాతీయ రహదారులకు రైల్వేలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు నిన్న కొన్ని క్యాబినెట్లో రావడం జరిగింది. కొన్ని ఇండ్లు కూడా మనకు ఇప్పటికే మరి పట్టణ ప్రాంతాల్లో గతంలో కూడా దేశమంతా ఇండ్లు వచ్చినప్పుడు కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండ్లు తీసుకోలేదు. మరి దాని కారణంగా మరి కొంత బ్యాంకుల ద్వారానే రెండున్నర లక్షల ఇండ్లు మన తెలంగాణకు వచ్చాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. నిన్న కూడా అర్బన్ ప్రాంతంలో మూడు లక్షలకు పైగా ఇండ్లు నిన్న తెలంగాణకు మంజూరు చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంతవరకు వాళ్ళు నివేదిక ఇవ్వలేదు. దేశమంతా ఇండ్లు వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి ఎనిమిది నెలల్లో కూడా సరైనటువంటి సమాచారం ఇవ్వలేదు. నిన్న నేను రాష్ట్ర మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడాను. తెలంగాణ నుంచి ప్రతిపాదన రాలేదని అధికారులు చెప్తా ఉన్నారు. అందుకోసం నిన్న క్యాబినెట్లో మంజూరు చేసినటువంటి ఇండ్ల విషయంలో కూడా మరి గ్రామీణ ప్రాంతాలకు ఇంకా దానికి సంబంధించినటువంటి ఫైల్ రాలేదు. వెంటనే దానికి సంబంధించి ఆలోచన చేయాల్సిన కోరాను. నేను క్యాబినెట్ మీటింగ్లో ప్రధానమంత్రి కోరాను. మా తెలంగాణ రాష్ట్రం నుంచి గతంలో కూడా ఆ ప్రభుత్వం తీసుకోలేదు. ఈ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ప్రతిపాదనలు రాలేదు. కాబట్టి అది రాగానే మరి మీరు మంజూరు చేయాలి, కాబట్టి తర్వాత అయినా దీనికి ఇవ్వండి అంటే తప్పకుండా వివరాలు వచ్చిన తర్వాత ఆలోచన చేద్దామని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు.
సార్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించిన నిర్ణయాలు ఏమైనా జరుగుతున్నాయి?
ఇప్పుడు పని జరుగుతుంది కదా, ఏమంటున్నారు?
కొత్త అధ్యక్షుడు నియమిస్తారంటున్నారు, అది ఎప్పట్లో?
కొత్త అధ్యక్షుల నియామకం ఉంటుందన్నారు.
అది పార్టీ అధిష్టాన వర్గము నిర్ణయం, అది తప్పకుండా నిర్ణయం దానికి సంబంధించినటువంటి పెద్దలు తీసుకుంటారు.
కేంద్రంలో బిజీగా ఉన్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్ త్వరలో వస్తున్నాయి అంటున్నారు, మరి ఆ మీటింగ్లోనే జరుగుతాయా?
అదేం లేదు, పార్టీ దీనికి దానికి సంబంధం లేదు. పార్టీ అనేది party is a continuation process. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొన్ననే నేను హైదరాబాద్లో మరి జిల్లా అధ్యక్షులు అందరితో కూర్చొని సమగ్రంగా చర్చించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి ఎన్నికలకు సంబంధించినటువంటి పార్టీ సిద్ధం చేస్తూ ఉన్నాం యంత్రాంగాన్ని. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. ఇది ఎప్పుడైనా రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో పార్టీ అధిష్టాన వర్గం ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు.
జమ్మూ కాశ్మీర్కు మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ రానున్నటువంటి ఎన్నికలకు ఎలా?
వెళ్తున్నాను ఇప్పుడు ఢిల్లీకి, జమ్మూ కాశ్మీర్కు.
ఎట్లా సార్ ఎన్నికలు నిర్వహించే పరిస్థితి ఉంది అక్కడ?
తప్పకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి. కొన్ని పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలు ఎన్నికలను డిస్టర్బ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కట్టుబడి ఉన్నది. వచ్చే నెలలో ఎన్నికలు జరపాలని సుప్రీంకోర్టు కోరింది కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు తేదీలు ప్రకటించినా కూడా ఎన్నికలు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నేను భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మనవి చేస్తాను. భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికల్లో మరి పూర్తి స్థాయిలో మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా జమ్మూ కాశ్మీర్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది.